సార్, ఈ గ్రామ సచివాలయ సిబ్బందికి సంబంధించి రెగ్యులేషన్ ప్రక్రియ ఎంతవరకు వచ్చింది ఏం సార్? చాలా మంది కన్ఫ్యూజ్లో ఉన్నారు, అసలు రెగ్యులర్ అవుతామా లేదా అనేది.
అని దీంట్లో ఎటువంటి ఆందోళన చేయాల్సిన అవసరం లేదు. మనం క్లియర్ కట్గా డైరెక్షన్స్ ఇచ్చాము. యాక్చువల్గా వాళ్ళు రిక్వెస్ట్ని బట్టి గవర్నమెంట్ ముఖ్యమంత్రి గారు స్పెషల్ ఫోకస్ పెట్టి ఏపీపీఎస్సి ద్వారా అన్ని పరీక్షలు సెప్టెంబర్ నెలలో కండక్ట్ చేయడం జరిగింది. చాలామంది పాస్ అయినారు. ఇప్పుడు ఆల్రెడీ మనం కలెక్టర్స్కి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాము ప్రతి ఒక్క డిపార్ట్మెంట్, ఎందుకంటే వీళ్ళు అందరూ డిఫరెంట్ డిపార్ట్మెంట్స్ వాళ్ళు. ఒక డిపార్ట్మెంట్ అంటే విఎస్డబ్ల్యూఎస్ మన డిపార్ట్మెంట్ క్రియేట్ చేసాము, కానీ ఆ సిబ్బంది మాత్రం వేరే వేరే departments, VRO and surveyor revenue department, agriculture వాళ్ళు అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ అట్లాగే ఉన్నారు. కాబట్టి డిస్ట్రిక్ట్ కలెక్టర్ అదేవిధంగా జాయింట్ కలెక్టర్స్కి ప్రత్యేకంగా మనం రిక్వెస్ట్ చేశాము. ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ సంబంధించిన ఫర్ ఎగ్జాంపుల్ పంచాయత్ సెక్రటరీస్ అయితేనేమి, ఇంజనీరింగ్ అసిస్టెంట్స్ అయితేనేమి, మహిళా పోలీస్ అయితేనేమి, అదేవిధంగా అగ్రికల్చర్ వాళ్ళు ఎంతమంది జిల్లాల్లో ఉన్నారు, ఎంతమంది పాస్ అయినారు, అవి లిస్ట్ తీసుకొని వాళ్ళు యాంటిసిడెంట్స్ ఎవరైతే క్లియర్ చేశారో అవి లిస్ట్ తీసుకొని వెంటనే ప్రభుత్వంకి పంపించగలిగితే ఇమీడియట్గా ప్రొబేషన్ డిక్లేర్ చేయడం జరుగుతుంది. సో ఎటువంటి ఆందోళన చేయాల్సిన అవసరం లేదు.